ఆంధ్రప్రదేశ్లో రాబోయే ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ప్రైవేటు ఉద్యోగాలు తీసుకువస్తాను అని మంత్రి nara lokesh ఎన్నికలకు ముందు చెప్పాడు. ఎన్నికల తర్వాత కూడా కట్టుబడి ఉంటానని చెప్తా ఉన్నాడు. ఇప్పటికే దాదాపుగా ఆరు లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్ పెట్టేందుకు ఎంఓయూ చేస్తున్నారు. రాబోయే కొద్ది రోజుల్లోనే ఆ కంపెనీలన్నీ శంకుస్థాపన చేసి కొబ్బరికాయ కొట్టి పనులు ప్రారంభించబోతున్నాయి. కొన్ని కంపెనీలు అయితే ఆఫీసు నిర్మాణం చేయడానికి ముప్పై ఆరు నెలలు పడుతుంది కాబట్టి గవర్నమెంట్ స్పేస్ ఇస్తే రాబోయే యాభై రోజుల్లోనే విశాఖపట్నంలో టీసీఎస్, ఇన్ఫోసిస్ పదివేల మందికి ఉద్యోగాలు కల్పించబోతా ఉన్నాయి. వారి కార్యాలయాలకు కూడా శంకుస్థాపన చేయబోతున్నారు. రాబోయే రెండు నెలల్లో విశాఖలో రెండు పెద్ద డేటా సెంటర్లు కూడా శంకుస్థాపన చేయబోతా ఉన్నారు. పెట్టుబడులకి మూల కేంద్రంగా విశాఖపట్నం, అనకాపల్లి, నక్కపల్లి మారింది. ఇక మిట్టల్ స్టీల్ ఫ్యాక్టరీ ఎనభై వేల కోట్ల రూపాయలతో పెట్టబోతా ఉంది. ఆంధ్రప్రదేశ్లోని రేణిగుంట, తిరుపతి పరిసర ప్రాంతాలు, నెల్లూరులోని శ్రీ సిటీ ఎలక్ట్రానిక్ సిటీగా మార్చబోతున్నారు. బెంగళూరులో ఎలాగైతే ఎలక్ట్రానిక్ సిటీ ఉందో ఆంధ్రప్రదేశ్ నుంచి టీవీలు, మొబైల్ ఫోన్స్, ల్యాప్టాప్స్, డెస్క్టాప్స్, ప్రతి స్మార్ట్ ఎలక్ట్రానిక్ గూడ్స్తో సహా స్మార్ట్ ఫోన్లు కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి ఎక్స్పోర్ట్ చేయాలి. అది కూడా దేశంలోనే నెంబర్ వన్గా ఉండాలనే ఉద్దేశంతో ముందుకెళ్తున్నారు. రాబోయే ఐదు సంవత్సరాల్లో ఎలక్ట్రానిక్స్ పరిశ్రమలో ఐదు లక్షల ఉద్యోగాలు తీసుకొచ్చే బాధ్యత నాది అని లోకేష్ స్పష్టంగా నమ్మకంగా చెప్తున్నారు. ఇన్ఫోసిస్ కంపెనీ కూడా రాబోతా ఉంది. ఇక బీపీసీఎల్ కూడా పెట్టుబడులు పెట్టేందుకు ఎంఓయూ చేసుకుంది. లొకేషన్ బందర్ నుంచి కొంచెం షిఫ్ట్ అయి ప్రకాశం జిల్లా తీర ప్రాంతానికి వెళ్ళే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి. రాబోయే కొద్ది రోజుల్లో అమరావతి, విజయవాడ, గుంటూరు, మంగళగిరి ప్రాంతాల్లో కూడా ఒక కీలక IT పరిశ్రమ శంకుస్థాపన జరగబోతా ఉంది. ఒక ల్యాండ్ మార్క్గా మారబోతా ఉంది. అది ఎక్కడ రాబోతా ఉంది అనే వివరాలతో మరో వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. పెట్టుబడులు రాష్ట్రంలో అన్ని ప్రాంతాలకు సమానంగా విస్తరిస్తున్నాయా లేదా అనే విషయాన్ని మాత్రం కామెంట్ చేయండి.